నమస్కారం, మోజో న్యూస్ కి స్వాగతం. కోవూరు మండలంలోని లేగుంటపాడు గ్రామంలో ఎన్డీఏ కూటమి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. తొలుత గ్రామ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు వారికి ఘన స్వాగతం పలికారు. గ్రామంలో ప్రచార రథంపై తిరుగుతూ ప్రజలకు అభివాదం చేశారు. రాబోయే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటు వేసి ఎమ్మెల్యేగా తనను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని అభ్యర్థించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ టీడీపీ పార్టీ అధికారంలోకి వస్తే సంక్షేమంతో పాటు అభివృద్ధి జరుగుతుందని చెప్పారు. సూపర్ 6 పథకాల ద్వారా ప్రతి మహిళకు లబ్ధి చేకూరుతుందని చెప్పారు. అధికారంలోకి వచ్చిన వెంటనే గ్రామాలలోని సమస్యలను పరిష్కరించి అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు.
కొండంత అండ మన కోవూరుకు, గుండెల్ల ధైర్యాన్ని నింపేందుకు వస్తుంది చూడు మన గడప గడపకు వేమిరెడ్డి ప్రశాంతమ్మ వేగు చుక్కల.
కార్యక్రమం.
ఇప్పుడే మొదలైంది. దయచేసి కార్యక్రమం చివరి వరకు అందరు రావాల్సిందిగా కోరుతున్నాము. అయ్యా, దయచేసి ఆగకూడదు ఇక్కడ. చూసి టైం చాలదు, కదిలించండి. చాలా చాలా ఉంది నాయన. దయచేసి ఒక్క ప్రాంతమే పూర్తి చేసాము, అర్థం చేసుకోండి. అందరూ కార్యకర్తలు, అభిమానులు కూడా అర్థం చేసుకోవాలి. మీ అపూర్వమైనటువంటి అభిమానానికి ధన్యవాదాలు. కానీ సమయాభావం, ఇంకా మనం కవర్ చేయాల్సిన ప్రాంతాలు ఉంటాయి కాబట్టి మీరు కొంచెం సహకరిస్తూ కింద వచ్చినటువంటి అభిమానులు కూడా కొంచెం సర్ది చెప్తూ ముందుకు కదలాలి. లాస్ట్లో ఇదొక రౌండ్. ఇదే స్ఫూర్తి చివరి వరకు.
మీకందరికీ తెలుసు, నేను ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థిగా, ఎమ్మెల్యే అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి మీ ఆడపడుచుగా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ముందుకొచ్చాను. అదేవిధంగా మీకు అన్ని రకాలుగా సుపరిచితులైన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా మీ ముందుకొచ్చారు. కాబట్టి మీరందరూ మీ పవిత్రమైన నమ్మకమైన ఓటును ఆలోచించి మా ఇద్దరికి వేసి సైకిల్ గుర్తు మీద గెలిపించగలరని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. మీకందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే అది ప్రజల ప్రభుత్వం, మీ ప్రభుత్వం, సామాన్యుల ప్రభుత్వం. కాబట్టి మనము తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తెచ్చుకొని చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. ఇప్పుడే ఇక్కడ ఈ ఊర్లో ఇంత ఆనందంగా మీరందరూ ఉన్నారంటే నాకు అది చూసి చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే ఇప్పటి వరకు నేను చాలా గ్రామాలు చూశాను, చాలా పంచాయతీలకి వెళ్ళాను. కానీ ఈ పంచాయతీలో జనమంతా నా సోదరుడు గోపి పట్ల మీరు ఇంత అభిమానం, ఇంత ఆప్యాయత చూపిస్తున్నారంటే అదే ఈరోజు ఆయన మీద ఉన్న ఆప్యాయత మీరు నా మీద చూపిస్తున్నారని నాకు అనిపించింది. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రైతులకు ఎలాంటి అంతరాయాలు ఏర్పడకుండా కరెంట్ అందిస్తామని మాటిస్తున్నాను. మన గ్రామంలో అవసరమైన చోట్ల సీసీ రోడ్లతో పాటు రివిట్మెంట్లతో కూడిన డ్రైనేజ్ పనులు కూడా చేయిస్తానని మీకు అందరికీ మాటిస్తున్నాను. అదేవిధంగా సినిమా హాల్ బ్యాక్ సైడు ఎవరో ఒక 2 ఎకరాలు భూమి ఇస్తారన్నారు. దాన్ని ప్రభుత్వం తరఫున మనము కొనుగోలు చేపించి అధికారంలోకి వచ్చిన తర్వాత అది ఇళ్ల పట్టాలుగా మీకు అందరికీ కూడా అన్ని దాన్ని కూడా ఒక మిక్స్డ్ కాలనీగా చేస్తామని చెప్పి ఇది గోపి అడిగారు. తప్పకుండా మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దానికి ప్రయత్నం చేస్తామని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను. మీకు అందరికీ ప్రతి ఊర్లో నేను చెప్తున్నాను, ఇదంతా ఇనేసి గమ్ముగా ఉండబాకండి, వచ్చేసి ఓట్లు అడుగుతారు, దాని తర్వాత మళ్ళీ మనకి కనపడరు అని చెప్పి అనుకోబాకండి. ఎందుకంటే ఇది అన్ని ఊర్లలో వర్తిస్తుందేమో కానీ ఇక్కడ నేను ఇక్కడే మీకు దగ్గరలో ఒక 4-5 అడుగుల దూరంలో ఉంటాను. అది కాకుండా గోపి నిత్యము నా పక్కనే ఉంటాడు, మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకునేదాకా. అయినా నేను రాజకీయ నాయకురాలిని కాదు మీకు చెప్పేసి వెళ్ళిపోవడానికి, నేను సేవ చేయడానికి రాజకీయాల్లోకి వచ్చిన దాన్ని. రాజకీయం అంటే నాకు తెలిసి ప్రజలలో కలిసిపోయి వాళ్ళ సమస్యలు తెలుసుకొని మీలో ఒకదాన్ని, మీలో మమేకమై మీకేం కావాలో తెలుసుకోవడమే రాజకీయం అని చెప్పి నేను అనుకుంటున్నాను. మీకు అందరికీ తెలుసు, ఇప్పుడు నేను వచ్చి 30 రోజులే అయింది, కానీ ఎన్నో గ్రామాలు చూశాను. అన్ని గ్రామాల్లో ఎంతోమంది ప్రజలు తాగడానికి గుక్కెడు నీళ్లు లేక, శ్మశానాల్లో కనీస వసతులు లేక, వాళ్ళు చనిపోతే పూడ్చిపెట్టుకోలేక అంత అవస్థ పడుతున్నారు. కానీ ఈ నాయకులు, మన ప్రతిపక్ష నాయకులు గుట్టలు గుట్టలుగా ఎక్కడ పట్టినా గ్రావెల్ తవ్వేసి, ఇసుక తవ్వేసి, అవన్నీ మీకు నిన్న మొన్న కూడా చూసుంటారు. అది ఏంటి అని నేను అడిగితే ఈ రోజుటి వరకు దానికి సమాధానం లేదు. దానికి సమాధానం చెప్పకుండా ఎంత దోచేశారు, ఎంత కమిషన్లు తీసుకున్నారంటే దాన్ని అవినీతి మీద మాట్లాడకుండా ఇష్టం వచ్చినట్టు వాళ్ళకి నోటుకొచ్చినట్టు ఏది పడితే అది మాట్లాడతారు. కాబట్టి కోవూరు ప్రజలు చాలా చైతన్యవంతులు. కాబట్టి ఇక్కడ సుమారు 5 సంవత్సరాలలో 1000 కోట్లు కొల్లగొట్టున్నారు. కాబట్టి ప్రజలారా, అది మీ డబ్బు, అది మీ డబ్బు, మీ నియోజకవర్గంలో నుంచి తీసుకుపోయిన డబ్బు. ఆ దానిలో ఒక 10% మీ ఊర్లలో ఏదో చేయబడలేదు, సరే అంతా తీసుకోనండి, ఒక 10% 5% ప్రతి ఊరికి వినియోగించుంటే, కనీసం గ్రావెల్ తవ్విన ఊరికన్నా వినియోగించుంటే ఈరోజు పల్లెలు పట్టణాలు అయిండేటివి. కానీ మన ఎమ్మెల్యే గారికి అదేం పట్టకుండా ఆయన పాటికి ఆయన ఏది దొరికితే అది తీసుకొని వెళ్ళిపోయి ఈ రోజు వచ్చి నేను కొత్తగా వచ్చాను, రాజకీయాలు తెలియవు కాబట్టి నేను ఇలా మాట్లాడుతున్నానని చెప్తున్నారు. రాజకీయం అంటే మీకు ఏం కావాలో తెలుసుకొని మీ సమస్యలు తీర్చడమే రాజకీయం అనుకునే నాయకురాల్ని నేను. కాబట్టి మీరు అందరికీ చెప్తున్నాను, దయచేసి ఆలోచించి ఓటు వేయండి.